వృశ్చిక రాశి వారికి ఈ మూడు రాశుల వారి నుండి నిజమైన ప్రేమ లభించబోతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని చూడండి. ఈ వృశ్చిక రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో అనేది తప్పక చూడాలి. మీరు ఇప్పుడు మార్పు అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. అలానే మీకు ఈ సమయంలో విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. మీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితం అనేది అధికంగానే చూడబోతున్నారు. కాబట్టి మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు ఫలితం అనేది కూడా మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అసలు వీరికి ఏ విషయాల్లో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి, అసలు ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలోనే వీరికి ఇంతటి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, వీటిని మీరు ఎలా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో మీరు చూస్తారు, అసలు మీకు ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. ఇక ముందుగా విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పాలి. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్ళగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతున్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి దేని గురించి కూడా ఆలోచించకండి. అలానే మీరు ఏమైనా బంగారాలు కానీ, వాహనాలు కానీ, స్థలాలు కానీ, వస్తువులు కానీ ఏమైనా కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉన్నా సరే ఈ సమయంలో మీరు తప్పకుండా కొనుగోలు చేసుకోగలుగుతారు. అయితే ఒక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే గతంలో మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, అంటే బిజినెస్కి సంబంధించినది కానీ లేకపోతే వేరే కారణాల వల్ల మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అంటే వారు మారిపోయాని మీతో చెప్పినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఏదో ఒక మూల మోసం చేయాలనో లేకపోతే ఏదో ఒక ఫీలింగ్ కన్ఫామ్గా ఉండే ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ అనేది వారిలో పోయినంత వరకు కూడా జస్ట్ స్నేహమే చేయండి. సీక్రెట్ షేర్ చేసుకోవడం అనేది మంచిది కాదు. పర్సనల్స్ కానీ, ఫ్యామిలీకి సంబంధించినవి కానీ, బిజినెస్కి సంబంధించినవి కానీ ఇవేవి కూడా అస్సలు షేర్ చేసుకోకండి. మీరు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ఉద్యోగాలు చేసేవారికి కూడా అనుకూలిత అనేది బాగానే కనిపిస్తూ ఉంది. అంటే ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి ఈ సమయం అనేది కలిసి వస్తుందని చెప్పవచ్చు. మంచి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా చాలా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. మీ సహోద్యోగులతో ఉన్న అన్ని గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టింగ్గానే ఉంటారు. వాళ్ళ సపోర్టింగ్ అనేది మీకు తప్పకుండా ఉంటుందని చెప్పాలి. మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు కూడా ఆనందంగా సంతోషంగానే గడపగలుగుతారు. మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. వారితో ఉన్న అన్ని విభేదాలు, అన్ని గొడవలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీ జీవిత భాగస్వామితో ఉన్న అన్ని గొడవలు కూడా దూరమైపోతాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తున్నట్లయితే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఎంతో కాలం నుంచి మీరు ఎదుర్కొంటున్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా బయటపడబోతూ ఉన్నారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా అస్సలు ఉండవు. బాండింగ్స్ పరంగా కూడా అంతా కూడా చాలా బాగుంటుంది. అంటే రిలేషన్స్ పరంగా మీకు అనుకూలిత అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఏదైతే గౌరవం కోల్పోయారో ఆ గౌరవాన్ని కూడా మీరు తిరిగి పొందగలుగుతారు. విద్యార్థులకు కూడా ఇప్పుడు చాలా బాగుంటుంది. అందరికీ కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉందండి. ప్రతి విషయంలోని కూడా చాలా బాగుంటుంది. మీరేమన్నా ఆస్తులు కొనుగోలు చేసుకోవాలనుకుంటే ఈ సమయంలో మీరు మీకు బాగుంటుందనే చెప్పుకోవాలి. మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. లాభాలు కూడా అధికంగానే పొందబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. కాబట్టి వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకుంటూ ముందుకు అడుగు వేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు అన్ని విధాలుగా కూడా లాభాలు అనేవి వస్తాయి. మీకు లాభాలు తప్ప నష్టాలు ఏవి కూడా ఎదుర్కోరని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. చాలా వరకు కూడా అందరి సలహా మీకు లభిస్తుంది. అంటే మీరు చేసే ప్రతి పనిలోని కూడా ప్రతి ఒక్కరి సలహాలు మీకు లభిస్తూ ఉంటాయి. తద్వారా మీరు చేసే ప్రతి పనిలోని కూడా విజయాలు అనేవి సాధించగలుగుతారు. నమ్మకంతో ముందడుగు వేయడానికి ప్రయత్నం చేయండి. మీకున్న అన్ని కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయనే చెప్పుకోవాలి. అలానే సంతానం కలగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు కూడా మంచిగా సంతానం కలుగుతుంది. సంతానం గురించి మీరు అతిగా ఆలోచించాల్సిన అవసరమే లేదండి. అయితే ముఖ్యంగా వ్యాపారవేత్తల గురించి ఏమైనా గతంలో లాస్ ఎదుర్కొని ఉన్నట్లయితే కనుక దాని గురించి అతిగా ఆలోచించకండి. అంటే ఆలోచించడం అనేది తప్పేమీ లేదు, కానీ గతంలో ఇలా జరిగింది కదా, ఇప్పుడు కూడా అలానే జరుగుతుందని లాస్ ఎదుర్కొంటామని భయం మాత్రం పడకండి. వీలైనంత వరకు కూడా ప్రజెంట్ ఏంటన్నది మాత్రమే ఆలోచించండి. గతంలో ఎలా అయితే కష్టాలు ఉన్నాయో ఇప్పుడు కూడా అదే కష్టం ఉంటుందేమో అని అనుకోవడం మీ భ్రమే కదా. కాబట్టి ఏంటంటే ప్రయత్నం చేయండి, ఎంతవరకు కష్టపడగలరో అంతవరకు కూడా కష్టపడండి. లాభాలు తప్ప నష్టాలు ఉండవు. కొత్త కొత్త ఐడియాస్ కూడా మీకు రాబోతూ ఉన్నాయి. మీ ఆర్థిక స్థితిలో ఏ విధంగా అయితే మీ జీవితంలో చాలా అంటే చాలా మంచి మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు దేని గురించి కూడా ఆలోచించకండి, అంతా కూడా మంచే జరుగుతుంది. వృశ్చిక రాశి వారు ఏ మూడు రాశుల వల్ల వీరికి నిజమైన ప్రేమ లభించబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారి వల్ల మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు ఒక్కోసారి క్రింద స్థాయికి వెళ్ళిపోయినా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ పై స్థాయికి తీసుకొస్తారు. అలానే తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా లాభం అనేది పొందేటట్టు చేస్తారు. ఈ సింహరాశి జాతకులకు నిజమైన ప్రేమ మీకు లభించబోతుంది. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే మీరు ఈ వినియోగించుకుంటే అంతా కూడా మంచే జరుగుతుంది. అలానే చివరి రాశి ఏంటంటే ధనుర్రాశి. ధనుర్రాశి వారికి కూడా అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. ఈ రాశి వల్ల మీకు నిజమైన ప్రేమ కూడా లభించబోతుంది. మీరు ఒక్కోసారి కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ప్రోత్సహించి పై స్థాయికి తీసుకొస్తారు. ఇలాంటి మంచి మంచి అద్భుతమైన మార్పులు ఇప్పుడు తప్పకుండా చూస్తారు. కాబట్టి దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయిన బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీరు తిరిగి పొందగలుగుతారనే చెప్పవచ్చు. ఓకే అండి, చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.